ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి నిధులు తేవాలంటే బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ ఎంపీ స్థానంలో బీఆర్ఎస్ పార్టీని తిరిగి గెలిపించాలని కార్యకర్తలను కోరారు. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మణుగూరులో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో M P Vaddiraju Ravichandra, M P Maloth Kavitha, Bhadrachalam M L A Tellam Venkatrao, M L C Tata Madhu, మాజీ ఎమ్మెల్యేలు బానోత్ హరిప్రియ, తాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాల కంటే మనం అప్పులు చేసినటువంటి రాష్ట్రాల్లో ఇరవై మూడో స్థానంలో ఉన్నాం. మరి మనకంటే ముందు ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఏదో చేయరాని పని మనం చేసినట్టుగా ఏదో చేసిందని డబ్బాల రాళ్ళేసి డబడబా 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 కొట్టుకుంటూ తిరుగుతా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు వస్తాయి, రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆరు గ్యారంటీలు అమలు చేసేది పరిస్థితి కనపడతా లేదు, దరిదాపులు కనపడతలేదు.